ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శనివారం నాడు ఈ వస్తువులను పొరపాటును కూడా కొనొద్దు. ఎందుకో తెలుసా? ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. జ్యోతిశాస్త్రం ప్రకారం శనివారం నాడు కొన్ని వస్తువులు కొనడం మంచిది కాదుట. దానివల్ల నష్టాలు వస్తాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. మరి శనివారం రోజు ఏవి కొనకూడదు, ఏవి కొనవచ్చు, ఇతర విషయాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కొన్ని రోజుల్లో కొన్ని పనులు చేయడం మంచిది కాదని శాస్త్రం చెబుతుంది. చాలామంది దీన్ని నమ్ముతారు, పాటిస్తారు కూడా. జ్యోతిష్యం ప్రకారం శనివారం నాడు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. మరి శనివారం ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే నష్టం కలుగుతుంది వంటి విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. ప్రతి వారం ఏదో ఒకటి కొంటే అదృష్టం, శుభం కలుగుతుందని నమ్మకం. అలాగే కొన్ని వస్తువులు కొన్ని రోజుల్లో కొంటే మంచి ఫలితం ఉంటుందంట. శనివారం నాడు ఈ వస్తువులు కొనకూడదని శాస్త్రం చెబుతోంది. అవి ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనివారం నాడు ఏమి కొనకూడదు అంటే, 1. ఇనుప వస్తువులు. శనివారం ఇనుముతో చేసిన వస్తువులు కొనకూడదు. ఇనుము శని గ్రహానికి సంబంధించింది. ఇనుప వస్తువులు ఆ రోజు కొనకపోవడమే మంచిది. కానీ ఇనుప వస్తువులు దానం చేస్తే అప్పులు తీరుతాయని నమ్మకం. అప్పులు తీరాలంటే శనివారం ఇనుప వస్తువులు దానం చేయవచ్చు. ఇక రెండవది ఏంటంటే నూనె. శనివారం నాడు నూనె కొనకూడదు. శనివారం నూనె కొనకూడదని శాస్త్రం కూడా చెబుతుంది. శనివారం తలకు నూనె పెట్టుకుని స్నానం చేస్తే దోషాలు పోతాయి. కానీ నూనె కొనటానికి శనివారం మంచి రోజు కాదు. ఇంటిని శుభ్రం చేసే వస్తువులు కూడా శనివారం కొనకూడదు. ఇక మూడవది ఏంటంటే ఉప్పు. ఉప్పుని కూడా శనివారం కొనకూడదు. ఉప్పుని ఎప్పుడు శనివారం కొనకండి. శుక్రవారం కొనండి, మంచిది. శనివారం ఉప్పు కొంటే వ్యాపారంలో నష్టాలు వస్తాయి. శుక్రవారం ఉప్పు కొని పూజ గదిలో పెట్టుకోవడం మంచిది. ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుందని అందరికీ తెలుసు, అందరూ నమ్ముతారు కూడా. అందుకే శుక్రవారం మాత్రమే ఉప్పుని కొనాలి. నాలుగవ వస్తువు చెప్పులు. శనివారం చెప్పులు కొనకూడదు. శనివారం చెప్పులు దానం చేస్తే శని దోషాలు పోతాయి. కానీ ఆ రోజు చెప్పులు బహుమతిగా తీసుకోకూడదు. ఆ రోజు ఎవరిని అవమానించకూడదు కూడా. ఇక ప్రయాణం గురించి తెలుసుకుంటే శాస్త్రం ప్రకారం శనివారం తూర్పు, ఉత్తర దిక్కుల్లో ప్రయాణం చేయకపోవటమే చాలా మంచిది. అత్యవసరమైతే తప్ప ఆ దిక్కుల్లో ప్రయాణం చేయకూడదు. ఆ రోజుల్లో శనివారం నాడు ఆ దిక్కుల్లో ప్రయాణం వాయిదా వేసుకోవాలి. శనివారం నువ్వుల నూనె దీపం పెడితే శని దేవుడు సంతోషిస్తాడు. జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. కానీ ఆ రోజు శనివారం నాడు నువ్వుల నూనె కొనకూడదు, కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇంట్లో ఉన్న నూనెను మాత్రమే వాడి దీపం వెలిగించాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.